హలో మమస్, దమ్ముంటే పక్కకు రమ్మనండి చూసుకుందాం. హాట్ బ్యూటీ సవాల్. ఆమె ఎవరో కాదు, రితికా సింగ్. విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన గురు సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది వయ్యారి భామ రితికా సింగ్. ఈ సినిమాలో తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. తొలి సినిమానే అయినా ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది రితికా. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన వేట్టయన్ సినిమాలో కీలక పాత్రలో నటించింది. ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించి ఆకట్టుకుంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, తమిళ ఇండస్ట్రీలో ఒక్కో నటుడు ఒక్కో మానవత్వంలో ఉంటారు. వారితో నటించిన క్షణాలు ఎప్పటికీ నా మనసులో పదిలంగానే ఉంటాయి. వారిలో నుంచి ఒకరిని ఎంచుకోవాలంటే అది సూపర్ స్టార్ రజనీకాంత్ అనే చెప్తాను. ఆయన ఎంత పెద్ద స్టార్ హీరో అయినా ఇతరులపై ఆయన చూపించే ప్రేమ అభిమానాలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయని చెప్పుకొచ్చింది. అలాగే మహిళలపై జరిగే అత్యాచారాలు తెలిస్తే నాలో కోపం కట్టలు తెంచుకుంటుందని చెప్పింది. మీకు ఎవరైనా సైట్ కొడితే మీరు ఏం చేస్తారు అని అడిగిన ప్రశ్నకు కొంచెం పక్కకు రమ్మంటానని, ధైర్యం ఉంటే అలాంటోడిని రమ్మనండి చూద్దామని సవాల్ చేసింది రితికా సింగ్. ఈ కామెంట్స్ ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి.